Hi friends, welcome to my channel konaseema kaburlu. ఈరోజు మనం ఆరో తేదీ అనమాట, జనవరి 6వ తేదీ రెండో రోజు బ్లోఅవుట్ ప్రాంతానికి చేరుకున్నాం. మలికిపురం మండలం irusumanda గ్రామంలో అయితే ఉన్నాం మనం. మన పక్కనే ఈ బ్లోఅవుట్ అయితే మండుతుంది. అయితే నిన్నటికి ఇప్పటికి చాలా వరకు మంటలు అయితే తగ్గుముఖం పట్టాయి. అందుకే చాలా దగ్గరికి అయితే వచ్చేసాం మనం మంట దగ్గరికి. ఇదైతే అదుపులోకి రాలేదు, కానీ ఈ మంట అంటే భూగర్భంలో ఉన్నటువంటి గ్యాస్ నిల్వలు తగ్గిపోవడంతో మంట అయితే తగ్గుముఖం పట్టింది. దాంతో ఏంటంటే మనకి దగ్గర రావడానికి కూడా అనుమతిస్తున్నారు. ఈ మంటలో ఎప్పటికీ క్లోజ్ చేస్తారన్నది ఇంకా సందిగ్ధంగానే ఉంది. అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు చూడొచ్చు మనం, ఇదే అన్నమాట. దీని పేరు mori 5 గ్యాస్ బావి అంటారట దీన్ని. ఇది ఇరుసుమండలో ఉన్నప్పటికీ దీని పేరు mori 5 వెల్ అన్నమాట. ఇక్కడే మనకి బ్లోఅవుట్ జరిగింది. నిన్న మధ్యాహ్నం సుమారు 12 గంటల ప్రాంతంలో అయితే ఈ మంటలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడైతే సుమారు 4 అవుతుంది. అంటే సుమారు 30 గంటలుగా ఈ మంటలు అయితే రగులుతూనే ఉన్నాయి. అయితే మనకి సేఫ్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే నిన్న అంత తీవ్రత అయితే మంటల్లో కనిపించడం లేదు. దీంతో ఏంటంటే ఓఎన్జీసీ సిబ్బంది దీన్ని క్లోజ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఏమవుతుందన్నది మీకు చెప్తాను. ఇక్కడే ఉన్నాను నేను. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, రిగ్గు చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లు అయితే మాడిపోయాయి ఈ మంటల దాటికి. అలాగే ఈ ముందున్న వరి చేను కూడా చూడొచ్చు మీరు. కేవలం నార్లు వేశారంతే, మొత్తం నారంతా కూడా మాడిపోయింది. మేమున్న ప్రాంతానికి ఆ బ్లోఅవుట్ ప్రాంతానికి మధ్యలో ఈ వరి చేను మాత్రమే ఉంది. ఆ రిగ్గు చుట్టూ ఉన్న షెడ్లు అలాగే యంత్ర సామాగ్రి కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. ఈ బ్లోఅవుట్ ప్రారంభమైన దగ్గర నుంచి అధికారులు అయితే నిరంతరాయంగా వాటర్ని అయితే వెదజల్లుతూనే ఉన్నారు. ఇక్కడికి వెళ్ళి మనుషులు చేయలేరు కాబట్టి చుట్టూ కూడా ఒక మిషనరీని ఏర్పాటు చేశారు. ఆ మిషనరీ ద్వారా వాటర్ని అయితే పంప్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే చాలా వరకు కూల్ అవడం వల్ల ఏంటో తెలియదు కానీ మంటలు అయితే అదుపులోకి వచ్చినాయి. దాంతోపాటు కింద భూమిలో ఉన్నటువంటి నిల్వలు కూడా తగ్గిపోవడంతో మంట ఎగిసిపడే శాతం అయితే తగ్గిపోయింది. సుమారు 80% అయితే నిన్నటికి వాళ్ళకి మంటలు అదుపులోకి వచ్చాయని చెప్పాలి. ఇది ఎంతవరకు కంటిన్యూ అవుతుందో తెలియదు కానీ పూర్తిగా అయితే ఈ బావిని క్లోజ్ చేయాల్సి ఉంటుంది. దీనికి ఏంటంటే ఆ భూమి నుంచి పైకి ఉన్నటువంటి ఈ పైప్కి అయితే క్యాపింగ్ చేయాల్సి ఉంటుందట. దానికోసం నిపుణులు రావాల్సి ఉంది. అలాగే యంత్ర సామాగ్రిని కూడా రప్పిస్తున్నారు. ఇప్పుడైతే కొంచెం మంటలు తగ్గుముఖం పట్టినట్టు కనిపిస్తున్నాయి కానీ రాత్రంతా మాత్రం ఈ విధంగా ఉవ్వెత్తున మంటలు ఎగిసిపడుతూ ఈ కోనసీమ అంతా కూడా వెలుగులు పంచుతూనే ఉంది ఈ బ్లోఅవుట్.
అధికారులు, సిబ్బంది, అలాగే ఓఎన్జీసీ సిబ్బంది కూడా రాత్రంతా నిద్ర లేకుండా ఈ మంటలను అయితే అదుపు చేయడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళ కష్టం ఫలించింది. మొత్తానికైతే ఈ మంటలు కొంతమేర అదుపులోకి వచ్చాయి. దీంతో ఏంటంటే కోనసీమ ప్రజలంతా కూడా గుండెల మీద కుంపటి దిగినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే గతంలో ఇలాంటి బ్లోఅవుట్ల అనుభవాలు చాలా చూశారు ఇక్కడ ప్రజలు. ముఖ్యంగా ఈ బ్లోఅవుట్ సంభవించిన ప్రాంతం చుట్టూ ఉన్న irusumanda, లక్కవరం, గుబ్బలవారిపాలెం గ్రామాలకు చెందిన సుమారు 450 మందిని ఇల్లు ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. ఈ మంటలు తగ్గుముఖం పట్టాయన్న విషయం తెలియగానే వారంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తిరిగి వారంతా తమ ఇళ్లకు చేరుకోవచ్చని. నిన్నైతే చెవులు హోరెత్తేలాగా పెద్ద శబ్దం వచ్చేది ఈ బ్లోఅవుట్ నుంచి. ఇప్పుడైతే శబ్దం చాలా వరకు తగ్గిపోయింది. అలాగే మంటలు కూడా చుట్టూ అయితే మాత్రం ఎంతవరకు నష్టం చేకూరింది అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ గారు అయితే ఇప్పుడే అమలాపురం కలెక్టరేట్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి 90% మంటలైతే తగ్గుముఖం పట్టాయని ప్రకటించారు. అలాగే రానున్న 4 రోజుల్లో మంటలు మొత్తం అదుపులోకి వస్తాయని తెలిపారు. మొత్తం మీద వారం రోజుల్లోగా ఈ బోరుబావికి క్యాపింగ్ బిగిస్తామని ఆయన స్పష్టం చేస్తున్నారు. బ్లోఅవుట్ అయిన గ్యాస్ బావుల నుంచి ఎగసిపడే మంటలను ఒక్కసారిగా అదుపు చేయడం వల్ల శాస్త్రీయంగా అలాగే పర్యావరణ పరంగా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయట. అందుకే ప్రత్యేక గ్యాస్ లీక్ నియంత్రణ టీములు సూచనల మేరకు క్రమక్రమంగా మంటలను అదుపు చేస్తూ 4 రోజుల్లో ఈ మంటలను అయితే పూర్తిగా నిలుపుదల చేయడం జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ మంటలను అదుపు చేయడానికి 2 ప్రత్యేక టీములు అయితే ముంబై నుంచి ఈ డ్రిల్లింగ్ ప్రాంతానికి అయితే చేరుకున్నాయి. వాళ్ళంతా కూడా వాళ్ళ అనుభవాన్ని మేళవించి ఈ మంటలను అదుపు చేయడానికి ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేసుకుంటున్నారు. మంటలు తగ్గుముఖం పట్టినందున ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని అధికారులు భరోసా ఇస్తున్నారు. ఆ దూరంగా ఓఎన్జీసీ సిబ్బంది, ఇక్కడైతే భారీ క్రెయిన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి దీంతో ఏం చేస్తారన్నది ఇప్పుడు చూడాలి. మంటలు అయితే అదుపులోకి వచ్చినట్టే. 24 గంటల్లో మంటలను అయితే అదుపు చేశారని చెప్పొచ్చు. మీకు ఇంకా కూడా అక్కడ వాటర్ అయితే ఫ్లో చేస్తున్నారు మంటల మీదకి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మంటలను అదుపు చేయడానికి ఓఎన్జీసీ సిబ్బంది సిద్ధం చేసిన ప్రణాళిక ప్రకారం ఇప్పుడు ఆ మంటలకు ఎదురుగా, అంటే మనకు కనిపిస్తున్న ఈ వరిచేను మీదుగా ఒక రోడ్డు అయితే నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారు. దానికోసం ఇప్పటికే లారీల్లో కంకర, ఇతర సామాగ్రి అయితే ఇక్కడ తరలిస్తున్నారు. ఆ రోడ్డు నిర్మించి ఆ రోడ్డు మీదుగా ప్రత్యేక యంత్ర సామాగ్రిని ఆ మంట దగ్గరికి తరలించి ఆ మంటకి క్యాపింగ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. మనం ఒకసారి ఆ పనులు కూడా చూసొద్దాం రండి.
ఏం చేస్తున్నారు దీన్ని?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్ట్రైట్గా రోడ్డు వేసి దగ్గరికి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారంట. మీరు చూడొచ్చు, ఆ కంకరాది కూడా దింపుతున్నారు. ఇలా నేరుగా ఈ వరి చేలో నుంచి ఆ మంట వరకు రోడ్డు వేయడానికి అయితే ఇప్పుడు ప్రయత్నాలు ప్రారంభిస్తారంట. దాంతో ఏంటంటే మంట దగ్గరికి చేరుకుని దాన్ని అదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తారనమాట. ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టేందుకు R&B అధికారులు కూడా ఇక్కడ చేరుకున్నారు. అయితే ఈ రోడ్డు నిర్మించేందుకు ఆ ఎదురుగా ఉన్న కొబ్బరి చెట్టు అడ్డుగా ఉండడంతో ఆ క్రేన్ సాయంతో, అంటే జేసీబీ సాయంతో ఈ కొబ్బరి చెట్టుని అయితే కొట్టేశారు. ఇంకో విషయం ఏంటంటే ఈ బ్లోఅవుట్ కారణంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 75 కొబ్బరి చెట్లు, అలాగే 3 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న వరి పంట దెబ్బతిందని అధికారులు ప్రస్తుతానికైతే లెక్కలు వేశారు. అవునండి, ఇక్కడైతే మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా ఈ భారీ క్రేన్ అయితే సామాగ్రి సిద్ధం చేస్తున్నారు. ముంబై నుంచి వచ్చిన టీం అయితే సిద్ధంగా ఉంది. వాళ్ళు కూడా దూరం నుంచి పరిశీలిస్తున్నారు ఏ విధంగా చేయాలన్నది. యుద్ధ ప్రాతిపదికన అయితే పనులు జరుగుతున్నాయి. ఓ పక్క రోడ్డు నిర్మాణం జరుగుతుంటే మరో పక్క సామాగ్రిని అయితే సిద్ధం చేస్తున్నారు. ఏ విధంగా చేస్తారన్నది మనకి క్లారిటీ లేదు. 5-6 రోజుల్లో ఈ మంటలను అదుపు చేస్తారని కలెక్టర్ గారు చెప్తున్న నేపథ్యంలో ఈ ప్లాన్ ఎప్పుడు అమలు చేస్తారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, నిన్న కోనసీమ వాసులను కలవరపరిచిన ఈ బ్లోఅవుట్ అయితే కొంచెం తగ్గుముఖం పట్టింది. ఈరోజు చాలా వరకు కంట్రోల్ అన్న కానీ తగ్గుముఖం పట్టింది మంటలైతే. ఇవి ఎన్నాళ్ళు కొనసాగుతాయి అన్నది కూడా ఇంకా అధికారులకు కూడా క్లారిటీ లేదు. కింద ఉన్నటువంటి గ్యాస్ నిల్వలు తగ్గడంతో ఈ మంట అయితే తగ్గుముఖం పట్టింది. ఇదైతే క్లోజ్ చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. దీనికోసం ఓఎన్జీసీ అధికారులు, ఉన్నతాధికారులు కూడా ఇక్కడ తరలి వస్తున్నారు. అలాగే లేటెస్ట్ ఎక్విప్మెంట్ని కూడా సిద్ధం చేసుకుంటున్నారు. అది ఎప్పటికీ సఫలీకృతం అవుతుంది అనేది మనం వేచి చూద్దాం. ఇక్కడైతే ప్రస్తుతానికైతే మనం irusumanda, అంటే దీన్ని mori 5 వెల్ అంటారు. ఈ ఆయిల్ బావ్ అయితే 1994లో స్టార్ట్ చేశారంట. ఇంచుమించుగా 2024 వరకు కూడా ఓఎన్జీసీ ఆధీనంలో ఉంది. తర్వాత ఒక సంస్థకైతే సబ్లీజ్కి ఇచ్చారట. ఆ సంస్థ ఆధీనంలోనే డ్రిల్లింగ్ జరుగుతుండగా ఇది మన నిన్న జనవరి 5వ తేదీన ఫైర్ అయింది. జనవరి 5వ తేదీన డ్రిల్లింగ్ జరుపుతుండగా ఈ బ్లోఅవుట్ అయితే సంభవించింది. ఇది కొంచెం కలవరపాటుకి గురి చేసినప్పటికీ అధికారులు అయితే కేవలం 24 గంటల్లోనే తగ్గుముఖం పట్టేలాగా ప్రయత్నాలు అయితే ప్రారంభించారు. ఉన్నతాధికారులు అయితే మంటకు దగ్గరగా వచ్చి పరిశీలిస్తున్నారు. మీరు చూడొచ్చు, ఏదో ప్లాన్ అయితే సిద్ధం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఓఎన్జీసీ అధికారులు అయితే మంట దగ్గరికి తెలిపారు. అంటే అంత మంటలు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి అనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వెల మూసివేస్తే కానీ పూర్తిగా మనకు ముప్పు తప్పినట్టు కాదు. దీనికి ఎన్ని రోజులు పడుతుంది అన్నది వేచి చూడాల్సిందే. ఇక్కడైతే రోడ్డు నిర్మాణం జరుగుతుంది.
ಕಾಣತ್ತಾನೆ ಬೇರೆ.
బ్లోఅవుట్ దగ్గరలో పనులు ఆ విధంగా జరుగుతుంటే ఈ బ్లోఅవుట్ ప్రాంతానికి అంటే irusumanda గ్రామం మీదుగా ఈ బ్లోఅవుట్ ప్రాంతానికి వచ్చే రోడ్డును కూడా చాలా పటిష్టపరుస్తున్నారు. అంటే నాకు తెలిసి ఏదో భారీ యంత్రం అయితే ఇక్కడికి వస్తుంది అనిపిస్తుంది. irusumanda గ్రామంలో అయితే ఇంకా పోలీస్ పికెటింగ్ అయితే కొనసాగుతూనే ఉంది.